బాబు వస్తే జాబు వస్తుందని మాట నిజం చేసేందుకు రాష్ట్రంలోని ఇరవై ఆరు జిల్లాలలో మెగా డీఎస్సీ ఉచిత శిక్షణా తరగతుల కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని B C welfare minister S Savitha స్పష్టం చేశారు. శిక్షణా తరగతుల ప్రారంభోత్సవం సందర్భంగా గుంటూరులోని శంకరన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆమె పాల్గొని డిఎస్సికి అర్హత సాధించిన విద్యార్థులకు దశ దిశ నిర్దేశించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీసీ సంక్షేమ శాఖ ద్వారా ఈ శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే నజీర్ అహ్మద్, ఎమ్మెల్సీలు కెఎస్ లక్ష్మణరావు, చంద్రగిరి యేసురత్నం, జిల్లా కలెక్టర్ నాగలక్ష్మితో పాటు పలువురు అధికారులు పాల్గొన్నారు.
బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించి డిఎస్సి కోచింగ్ యాక్టివిటీ స్టార్ట్ చేస్తున్నాము. లాంఛనంగా ప్రారంభించే కార్యక్రమానికి మంత్రి గారు విచ్చేశారు. ఈ సందర్భంగా ఇరవై ఆరు జిల్లాల్లో రెండు వందల ఇరవై మందికి చొప్పున కోచింగ్ ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. త్వరలో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తున్నారు. దాని దృష్ట్యా ట్రైనింగ్ ఇస్తే ఎక్కువ మంది సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇవే కాకుండా ఇంకా బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించి చాలా కార్యక్రమాలని త్వరలో ప్లాన్ చేసి వెల్ఫేర్ అండ్ డెవలప్.
నమస్కారం. ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం బాబు వస్తే జాబ్ వస్తుందని నమ్మకంతో ఓటేసి ఎన్డీఏ ప్రభుత్వానికి సహకరించారో ఆ నమ్మకాన్ని, ఆ మాటని నిలబెట్టుకున్న ముఖ్యమంత్రి మాన్య శ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారనే తెలియజేయాలి. ఏదైతే ఎన్నికల సమయంలో నా తొలి సంతకం డిఎస్సి అన్నారో ఆ తొలి సంతకం మెగా డిఎస్సికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం పెట్టారు. పదహారు వేల మూడు వందల నలభై ఐదు పోస్టులకు ముఖ్యమంత్రి గారు సంతకం పెట్టారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా బీసీ బీసీల బీసీల ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలియజేయాలి. నిన్నటి రోజు పెట్టిన బడ్జెట్లో కూడా భారీ ఎత్తున, అంటే ఎప్పుడూ వినయ్ కని విని విధంగా ముప్పై తొమ్మిది వేల ఏడు కోట్ల రూపాయలు నిధులు కూడా బీసీ బీ బడుగు బలహీన వర్గాల కోసం కేటాయించారన్న విషయం కూడా మీకు తెలియజేస్తూ, మరి బీసీ బడుగు బలహీన వర్గాల తరఫున కూడా మాన్య ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, మరి అదేవిధంగా ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు నోటి మెగా డిఎస్సికి సంతకం పెట్టారో అదే రోజున మేము కూడా, ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా గత ప్రభుత్వంలో జాబు ప్రతి సంవత్సరం మెగా జాబ్ క్యాలెండర్, ప్రతి సంవత్సరం మెగా జాబ్ క్యాలెండర్ అని ఎన్నికల్లో ప్రచారం చేసుకుందే తప్ప మెగా డిఎస్సి కాదు కదా, ఏ ఉద్యోగం ఇవ్వలేదని ప్రజలందరికీ తెలుసు. విద్యార్థులను కూడా దగా చేసిన ప్రభుత్వం గత ప్రభుత్వం అని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మేము బీసీ వెల్ఫేర్ తరఫున కూడా ప్రతి జిల్లాలోనూ, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ఈరోజు డిఎస్సి కోచింగ్ సెంటర్లు కూడా, ఉచిత డిఎస్సి కోచింగ్ సెంటర్లు కూడా ఈరోజు ప్రారంభించామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇరవై ఆరు జిల్లా హెడ్ క్వార్టర్స్లో కూడా ఈరోజే మొదలుపెట్టాం. అది కూడా ప్రతి సెంటర్లోనూ రెండు వందల ఇరవై మంది, అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వేల ఏడు వందల ఇరవై మందికి విద్యార్థులకు ఉచితంగా డిఎస్సి కోచింగ్ ఇస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా, ఎందుకంటే విజనరీ అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే కనిపిస్తారు. మేము ఈ విషయం తెలియజేయగానే ఇంతే కాదు, ఆన్లైన్ కోచింగ్ సెంటర్ కూడా, డిఎస్సి ఆన్లైన్ కోచింగ్ సెంటర్ కూడా మీరు మొదలు పెట్టండి. ఎందుకంటే ఎంతమంది అన్నా కానీ ప్రభుత్వం ద్వారా ఆన్లైన్ కోచింగ్ సెంటర్ కూడా, ఆన్లైన్ కోచింగ్ కూడా ఇవ్వబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. బడుగు బలహీన వర్గాల కోసం అహర్నిశలు పనిచేసే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా తెలియజేస్తూ ఈరోజు గుడ్డు గుంటూరులో అఫిషియల్గా ఈరోజు గుంటూరులో మేము స్టార్ట్ చేసాం. రాష్ట్ర వ్యాప్తంగా ఈ డిఎస్సి కోచింగ్ సెంటర్ ఈ రోజు నుంచి మొదలవుతుందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
మేడం, వర్గీకరణ ఇష్యూ జరుగుతుంది.